Welcome to TBC news. పోచమ్మ తల్లి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. మహబూబ్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 పోచమ్మ తల్లి దేవాలయం ప్రారంభోత్సవం, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన బొడ్రాయికి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోచమ్మ తల్లి ఎంతో మహిమగల దేవత అని, ఆమె చల్లని దీవెనలు ఈ నగరంపై ఉండాలని, నిత్య పూజలతో ఈ ఆలయం దేదీప్యమానంగా వెలుగొందుతూ కొలిచిన భక్తులకు కొంగు బంగారం శ్రీ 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 పోచమ్మ తల్లి కావాలని ఆయన ఆకాంక్షించారు. అంతకు ముందు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఎమ్మెల్యే గారికి ఘనంగా స్వాగతం పలికారు.